రమణ మిర్చి యార్డ్లో సూపర్వైజర్గా పనిచేస్తున్నాడు. అతనికి ధైర్యం ఎక్కువ. దయ్యాన్ని అస్సలు నమ్మేవాడు కాదు. అతను దయ్యాల్ని మనిషికి ఉండే బలహీనతగా భావించేవాడు. ఒకరోజు మిర్చి యార్డ్లో పని పెరిగింది. దాంతో అతను ఇంటికి రావడం ఆలస్యమైంది. అతను యార్డు నుండి అర్ధరాత్రి ఇంటికి బయలుదేరాడు. అతను తన బైక్పై ఒంటరిగా వెళ్తున్నాడు. కొంత దూరం వెళ్ళాక అతని బైక్ ఆగిపోయింది. ఎంత ప్రయత్నించినా బైక్ స్టార్ట్ కాలేదు. అర్ధరాత్రి కావడం చేత రోడ్డు మీద ఎలాంటి వెహికల్స్ కనపడలేదు. కొంత చలిగా కూడా ఉంది. తెల్లవారే వరకు అక్కడే ఉండలేక కాలినడకన ఇంటికి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక అతనికి ఒక బస్టాప్ కనిపించింది. కొంత సమయం అక్కడే ఆగి ఏవైనా వెహికల్స్ వస్తే లిఫ్ట్ అడుగుదామని అనుకున్నాడు. అప్పుడే అతని పక్కకి ఒక సన్యాసి వచ్చి దగ్గరగా కూర్చున్నాడు. సన్యాసి తన దగ్గర ఉన్న బీడీని వెలిగించుకున్నాడు. అతను ఆ బీడీని వింతగా తాగుతున్నాడు. నారాయణరావుకి ఎవరితోనైనా వెంటనే మాట్లాడే అలవాటు ఉంది. అతను ఆ సన్యాసితో కూడా మాట్లాడడం మొదలుపెట్టాడు. మాటల మధ్యలో నారాయణరావు మాట వరుసకు ఇలా అన్నాడు, బాబా, నేను ఏ దయ్యాల్ని నమ్మను, అవన్నీ వట్టి అబద్ధాలు. అప్పుడు ఆ సన్యాసి ఇలా అన్నాడు, మీరు దయ్యాల్ని నమ్మినా నమ్మకపోయినా దయ్యాలు లేవని చెప్పకండి. నీకు అలాంటిది ఏదైనా జరిగినప్పుడు తెలిసి వస్తుంది అన్నాడు. దానికి నారాయణరావు చిన్నగా నవ్వాడు. దయ్యాలు ఉంటే మనం వాటిని ఎందుకు చూడలేమని అడిగాడు. ఇంకా ఇప్పుడే నాకు దయ్యాన్ని చూపించగలవా అని కొంచెం ఎగతాళి కూడా చేశాడు. అప్పుడు ఆ సన్యాసి, సరే, నీకు చూసి తట్టుకునే ధైర్యం ఉంటే ఇప్పుడే నేను నీకు దయ్యాన్ని చూపిస్తాను అన్నాడు. నారాయణరావుని తనతో పాటు శ్మశానానికి నడవమని కోరాడు. ఇద్దరూ కలిసి శ్మశానానికి బయలుదేరారు. దారిలో నారాయణరావుకి కొంచెం భయం మొదలైంది. ఎందుకంటే సన్యాసి అంత కాన్ఫిడెంట్గా రమ్మని శ్మశానానికి పిలుచుకొని వెళ్తున్నాడు. ఒకవేళ నిజంగా దయ్యం కనిపిస్తే? అయినా కూడా తనలోని భయాన్ని దాచేసుకొని ముందుకు నడవసాగాడు.
కాసేపటి తర్వాత ఇద్దరూ శ్మశానానికి చేరుకున్నారు. శ్మశానంలో కొన్ని చోట్ల చితిమంటలు ఇంకా మండుతూనే ఉన్నాయి. ఇంతకు ముందే శవం కాలి నల్లగా బూడిద ఉన్న చోట ఇద్దరు కూర్చున్నారు. సన్యాసి ఒక ఇనుప మేకును భూమిలో గుచ్చి దానికి తెల్లటి దారం కట్టాడు. ఆ దారం యొక్క చివరి అంచుని పట్టుకోమని నారాయణరావు చేతికిచ్చాడు. ఇప్పుడు నారాయణరావుకి భయం మొదలైంది. అతని గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఇంకా చేతులు కాళ్ళు కూడా వణికిపోతున్నాయి. అయినా కూడా అతను ఆ దారం పట్టుకున్నాడు. సన్యాసి ముగ్గురు నాలుగు చోట్ల వేసి ఆ నాలుగు ముగ్గుల మధ్యలో తను భిక్షం అడిగి తెచ్చుకున్న అన్నాన్ని ముద్దలుగా చేసి ఆ నాలుగు ముగ్గుల మధ్యలో పెట్టాడు. దారం రెండో అంచుని ఆ ముగ్గుల మీద ఉన్న మేకు గుచ్చి నిమ్మకాయల గుండా ఒక వలయం చుట్టాడు. ఆ సన్యాసి అలా చేయడం తనకు ముందు నుంచే బాగా అలవాటు ఉన్నట్టుగా అన్ని పనులు కూడా చకచకా చేసుకుంటూ పోతూ ఉంటే నారాయణరావుకి అసలు ఎందుకు ఆ సన్యాసితో దయ్యాల గురించి మాట్లాడాను, ఇంటికి పోకుండా అనవసరంగా లేనిపోని విషయాన్ని తల మీదకు తెచ్చుకున్నాను కదా అని బాధపడుతున్నాడు. ఆ తర్వాత నారాయణరావుతో ఆ సన్యాసి ఇలా అన్నాడు. ఇప్పుడు ఈ అన్నాన్ని తినడానికి ఒక ఆత్మ వస్తుంది. నేను కొన్ని మంత్రాలు జపించి ఆకలి బాధతో చనిపోయిన మనిషి ఆత్మను పిలుస్తాను. ఆత్మలు ఒట్టి అన్నం తినవు, కొంచెం మనిషి రక్తం కావాలి. వాటికి మనిషి రక్తం అంటేనే ఇష్టం. నాకు నీ బొటనవేలు నుంచి 4 చుక్కల రక్తం కావాలి. ఆ రక్తం అన్నం ముద్దల మీద పోయాలి. అప్పుడు ఆత్మ వచ్చి అన్నం ముద్దలను తిని వెళ్ళిపోయే వరకు నువ్వు నీ చేతిలో ఉన్న దారాన్ని వదిలేయకూడదు. అలా చేస్తే నీకే ప్రమాదం అని సన్యాసి హెచ్చరించాడు. ఇక నారాయణరావుకి ఇప్పటికి బుద్ధి వచ్చింది. ఆ సన్యాసిని అనవసరంగా రెచ్చగొట్టినందుకు క్షమాపణ చెప్పి శ్మశానం నుండి వెళ్ళిపోవాలి అనుకున్నాడు. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది. సన్యాసి మంత్రాలు చదవటం ప్రారంభించాడు. కొన్ని మంత్రాలు చదివిన తర్వాత సన్యాసి నారాయణరావుని కళ్ళు మూసుకోవాలని చెప్పాడు. నారాయణరావు బొటనవేలుని కత్తితో చిన్నగా గుచ్చి 4 చుక్కల రక్తాన్ని అన్నం ముద్దల మీద వేశాడు.
ఆత్మ రావడానికి కొంత సమయం పడుతుంది. వచ్చిన తర్వాత కళ్ళు తెరవాలని చెప్పాడు. కొంత సమయం తర్వాత ఎవరో నేల మీద పాకుతూ వస్తున్న శబ్దం విని నారాయణరావుకి ఒళ్ళు జలదరించింది. కళ్ళు తెరిచి చూసేసరికి నారాయణరావుకి తను ఏం చూస్తున్నది అర్థమైంది. అతని కళ్ళను అతనే నమ్మలేకపోయాడు. అక్కడ ఒకటి కాదు, నాలుగు ఆత్మలు నేల మీద పాక్కుంటూ ఆ రక్తం వాసనకి తన వైపే వస్తున్నాయి. సగం కుళ్ళిపోయిన శరీరంతో చూడటానికి భయం గొలిపేలా ఉన్నాయి. ఎంతో ఆకలితో ఉన్నట్టు వచ్చి ఆ రక్తం కలిపిన అన్నం ముద్దలను తింటున్నాయి. అదంతా చూసిన నారాయణరావు తను ఎంత పెద్ద తప్పు చేశాడో ఆలస్యంగా అర్థం చేసుకున్నాడు. ఇప్పుడిక చేసేదేమీ లేక ఆ ఆత్మలు తిని వెళ్ళిపోయేదాకా అలానే ఉండాలి. ఆ సన్యాసి ఇదంతా ఏదో మామూలు విషయం అన్నట్టు నవ్వుతూ ఆ ఆత్మల వైపు చూస్తున్నాడు. ఎంతో భయంగా ఏమీ మాట్లాడకుండా ఆ దయ్యాల్ని చూస్తున్న నారాయణరావు ఒక విషయం గమనించాడు. అదేంటంటే అతని పక్కింటి వ్యక్తి రమణయ్య ఈ మధ్య చనిపోయాడు. అతని ఆత్మ కూడా అక్కడే ఉంది. రమణయ్య నారాయణరావుకి బాగా పరిచయం. నారాయణరావుకి గొంతులో తడి ఆరిపోతుంది. గుండె ఆగిపోయేంతలా కొట్టుకుంటుంది. అసలు దయ్యాల్నే నమ్మని అతనికి ఒకేసారి నాలుగు దయ్యాలు అతని ముందే నేల మీద పడుకొని అన్నం తింటున్నాయి. అతని చేతికి చెమటలు పట్టాయి. ఎక్కువసేపు దారాన్ని పట్టుకోలేకపోయాడు. నారాయణరావు చేతి నుండి దారం జారిపోయింది. అంతే, పెద్దగా ఏడవటం మొదలుపెట్టాడు. దారం జారిపోగానే పక్కనే ఉండాల్సిన సన్యాసి కూడా మాయమైపోయాడు. ఇంకా ఎదురుగా ఉన్న నాలుగు దయ్యాలు కూడా అతనికి కనపడటం లేదు. ఇంకేమీ ఆలోచించకుండా ఆ శ్మశానం నుండి లేచి తన ఇంటికి పరిగెత్తాడు. అతను ఇంటికి పరిగెడుతుండగా వెనక నుండి ఎవరో అతన్ని పేరు పెట్టి పిలుస్తున్నారు, ఆగమని అంటున్నారు. అది ఇంకెవరో కాదు, రమణయ్యే. వెనక నుండి చాలా రకాల శబ్దాలు వినపడుతున్నాయి. ఆ శబ్దాలన్నీ అతన్ని తరుముతున్నాయి. కానీ అవన్నీ పట్టించుకోకుండా అతను ప్రాణభయంతో పరిగెడుతున్నాడు. ఎలాగైతేనేమి ఇంటికి చేరుకున్నాడు. అప్పుడు వెనక్కి తిరిగి చూశాడు. వెనకెవ్వరూ లేరు. ఇంటికి వెళ్ళిన తర్వాత తన భార్యకు జరిగిందంతా చెప్పాడు. అతని భార్య అదంతా నమ్మింది. తర్వాత తనకు ఏమీ తినాలని లేదని చెప్పి తన గదిలోకి వెళ్ళి పడుకున్నాడు.
తెల్లవారింది. ఉదయం లేచి కళ్ళు తెరిచి చూసేసరికి తిరిగి అతను అదే శ్మశాన వాటికలో ఆ ఆత్మలను చూసిన అదే స్థలంలో ఉన్నాడు. అది నమ్మలేక కళ్ళు నులుముకొని మళ్ళీ చూశాడు. కానీ అదే నిజం. అతను శ్మశానంలోనే నిద్రలేచాడు. అంటే అతను రాత్రి ఇంటికి వెళ్ళలేదా? ఇక అతను లేచి ఇంటికి వెళ్ళి అతని భార్యను రాత్రి తను ఇంటికి వచ్చి శ్మశానంలో ఆత్మలను చూసిన విషయాన్ని చెప్పానా చెప్పలేదా అని అడిగాడు. దానికి అతని భార్య నవ్వుతూ, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు? రాత్రంతా అసలు మీరింటికే రాలేదు. మిర్చి యార్డ్లో పని ఎక్కువగా ఉంది అని నిన్న మధ్యాహ్నమే ఫోన్ చేసి చెప్పారు కదా, అందుకే నేను కూడా మీరింటికి రాలేరు అనుకున్నాను. మీరు నిజంగా నిన్న రాత్రి ఇంటికి రాలేదు, మీరు జస్ట్ ఇప్పుడే వస్తున్నారు అని ఆమె చెప్పింది. అలా ఆమె చెప్పిన వెంటనే ఆలస్యం చేయకుండా రాత్రి సన్యాసితో మాట్లాడిన బస్ స్టాప్కి వెళ్ళి చూశాడు. అక్కడ జనం ఎక్కువగా ఉన్నారు. సన్యాసి లేడు. బైక్ పాడైపోయిన చోటికి వెళ్ళి బైక్ని తీసుకొని గ్యారేజ్లో రిపేర్కి ఇచ్చి తిరిగి ఇంటికి వచ్చాడు. అప్పటి నుండి అతను రాత్రిపూట ఒంటరిగా బయటికి వెళ్ళడం మానేశాడు. ఇప్పటికీ నిద్రలో అతనికి రోజు ఒకే కల వస్తుంది. ఆ కలలో సన్యాసి కనపడి, దయ్యాన్ని చూడాలనుకున్నావు కదా, ఇప్పుడు నువ్వు బ్రతికున్నంతకాలం దయ్యాలన్నీ నీకు కనపడతాయి, చూస్తూనే ఉండు అంటున్నాడు. ఇప్పటికీ పక్కింటి రమణయ్య ఆత్మ నారాయణరావుకి రోజూ కనపడుతూ ఉంటుంది. కథ ఇంతటితో సమాప్తం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe.
Subscribe to Scowl Telugu Horror Stories.